దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మరి కూడి వచ్చిన మీకు అందరికీ మరొకసారి ప్రభు పేరట ఈ గుడ్ ఫ్రైడే మరి యేసుక్రీస్తు యొక్క మరి శిలువ మీద మన కొరకు బలైపోయినటువంటి ఈ పవిత్ర శుక్రవారము అద్భుతమైనటువంటి ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి ఈ రోజున మీకు అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి అందరికీ వందనాలమ్మా.
అందరికీ వందనాలు. వందనాలు.
కొద్ది మాటలో ఈ సమయంలో మీరందరూ చక్కగా వినాలని ప్రేమతో మీకు ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి గుడ్ ఫ్రైడే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి జరుపుకునేటువంటి పండగ ఇది. యేసు ప్రభు శిలువ మీద మరణించకపోతే, యేసు ప్రభు వారు శ్రమలు పొందకపోతే, యేసు ప్రభు వారు మరి సర్వ మానవుల పాపపరిహార్థం కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టకపోతే మరి ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా రక్షణ లేదు, మరి మోక్షము లేదు. సాతాను రాజ్యంగా ఈ లోకమంతా కూడా మరి ఉండేది. యేసు ప్రభు వారు శిలువ మీద మరి సాతాను యొక్క తలను చితకొట్టడం ద్వారా మరి దేవుని రాజ్యం భూమి మీద కట్టబడతా ఉంది. దేవుని రాజ్యంలో మనం ఉన్నాం. అంటే సాతాను రాజ్యాన్ని కూల్చి దేవుని రాజ్యంలోకి మనం వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున చాలామంది యేసు ప్రభు శిలువ మీద పలికినటువంటి అమూల్యమైన 7 మాటలను జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన యొక్క ఇచ్చినటువంటి రక్షణను ముందు కొనసాగిస్తూ ఆయన మహింపరుస్తూ ఉన్నారు. ఈ సమయంలో మనం కూడా sarvatrika sangham గ్రూప్ ద్వారా కొన్ని విలువైన మాటలు మనం వినే ప్రయత్నం చేద్దాం. మొదటిగా యేసు ప్రభు యొక్క జననం, యేసు ప్రభు యొక్క జనన మరణముల ద్వారా జరిగేటువంటి కొన్ని కార్యక్రమాలు నేను మీతో పంచుకుంటాను. చాలా జాగ్రత్తగా వినండి. మొదటిది యేసు ప్రభు జననం మరణం ద్వారా ప్రపంచ చరిత్ర 2 భాగాలు అయిపోయిందండి. జననం ద్వారా 2 భాగాలు అయ్యింది, మరణం ద్వారా కూడా 2 భాగాలు అయినాయి. ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత 7 మాటలు మనం చెప్పుకుందాం. ఒకటి, క్రీస్తు జన్మము ద్వారా 2 భాగాలుగా అయినాయి. అదేంటంటే, ఒకటి క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము, 2 భాగాలుగా మరి ఆయన జన్మం ద్వారా జరగటం మనం చూస్తూ ఉంటాం. అలాగే క్రీస్తు మరణము ద్వారా మానవ జీవితం 2 భాగాలు అయిపోయింది. ఒకటి శరీర జీవితము, 2 ఆత్మీయ జీవితం.
యేసుక్రీస్తు క్రీస్తు జన్మము ప్రపంచానికి కేంద్ర బిందువు అయితే క్రీస్తు మరణం విశ్వాస జీవితమునకు కేంద్ర బిందువు అయ్యింది. ఈ విషయం మరి జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవ జీవితానికి శిలువ విలువైనది, శక్తివంతమైనది, మనలను కాపాడగలిగేది, రక్షణ ఇచ్చేది. శిలువ మరణం ద్వారా యేసు విమోచన, పాపక్షమాపణ మనకు ఇస్తా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు శిలువ మీద పలికే మాటల ద్వారా కొన్ని విలువైన మాటలు మనం నేర్చుకునే ముందు కొన్ని సమాచారాన్ని నేను సేకరించాను. ఆ సమాచారాన్ని మీ ముందు పెట్టాలని ఇష్టపడతా ఉన్నా. ఏంటంటే అది యేసుక్రీస్తు నజరేతులో 30 సంవత్సరాలు బోధకునిగా ఉన్నాడు. మూడు సంవత్సరాలు సారీ యేసుక్రీస్తు నజరేతులో 30 సంవత్సరాలు జీవించాడు. బోధకునిగా 3 సంవత్సరాలు ఉన్నాడు. శిలువపై 3 గంటలు ఉన్నాడు. అలాగే శిలువపై పలికిన 7 మాటలు కూడా అమూల్యమైనవి. ఆయన జీవించినటువంటి సంవత్సరాలు 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడు ఈ లోకంలో. కాబట్టి ఆయన 30 సంవత్సరాలేమో నజరేతులో పెరిగాడు. 3 సంవత్సరాలు సేవ చేశాడు. 3.5 సంవత్సరాలు శిలువపై 3 గంటలు ఉన్నాడు. అలాగే శిలువపై కూడా 7 మాటలు పలికినట్లుగా మనం చూస్తూ ఉంటాం. యేసు సజీవుడిగా ఉండే కాలము ఉదయం 9 గంటల నుంచి 6 గంటల వరకు. శిలువపై చనిపోయి వేలాడిన కాలము మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు, 2 గంటలు ఉన్నాడు ఆయన. సమాధి క్రియలు జరిగిన కాలము సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు గంట. యేసు సజీవుడిగా ఉన్న కాలము 2 భాగాలు చేయబడ్డారు. పగటి కాలము ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు 3 గంటలు. చీకటి కాలము మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంకాలం 3 గంటల వరకు 3 గంటలు. ఇలాగా ఆయన యొక్క చరిత్రను ఒక బైబిల్ పండితుడు లెక్కలు కట్టడం మనం చూస్తూ ఉంటాం. తర్వాత 1, 2, 3 మాటలు వెలుగులో పలికాడంట, వెలుగులో పలికాడు. 4, 5, 6 మాటలు చీకటిలో వెను వెంటనే పలికినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇంకా వివరంగా చెప్పాలంటే 1, 2, 3 మాటలు మానవుని మీద ఉన్న ప్రేమను తెలియజేస్తూ ఉంది. మానవుల మీద ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. 4, 5 మాటలు శరీర ఆవేదనను తెలియజేస్తూ ఉంది. 6, 7 మాటలు విజయ బేరిని తెలియజేస్తూ ఉంది. విజయ బేరి. ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే శిలువ మీద పలికినటువంటి 7 మాటలు కూడా ప్రవచనము, ప్రవచనాత్మకమైన మాటలు. ఈ మాటలు మనం గుర్తించుకోవాలి. ప్రవచనాత్మకమైన మాటలు అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు వారు ఈ లోకంలో రాకముందే ఆయన సిలువ వేయబడతాడని, సిలువలో ఆయన శ్రమ పొందుతాడనే విషయాన్ని ఆది కాండం మొదలుకొని మలాకి గ్రంథం వరకు కూడా చాలా చాలా చోట్ల ఆయన యొక్క మరణాన్ని గురించినటువంటి సందేశం అంటే వివరణ భక్తులు అంటే ప్రవక్తలు చెప్పారు. పరిశుద్ధాత్మ దేవుడు వారి చేత రాయించాడు. ఎలాగ మరణిస్తాడు, ఎలాగ ఆయన శ్రమ పొందుతాడు, ఎలాగ శిలువ మీద 7 మాటలు పలుకుతాడో ప్రతీది కూడా చాలా చక్కగా రాయించడం మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకు మొదటి మాట క్షమాపణ. లూకా సువార్త 23 అధ్యాయం 34 వచనంలో మాట ప్రవచనాల్లో యెషయా గ్రంథము 53 అధ్యాయం 12వ వచనంలో రాయడం జరిగింది. అలాగే రెండవది రక్షణ. లూకా సువార్త 23 అధ్యాయం 43వ వచనంలో ఉన్న మాట ప్రవచనము ఆది కాండము 40 అధ్యాయం 14వ వచనంలో దేవుడు రాయించాడు. మూడవ మాట ప్రేమామృతం. యోహాను 19 అధ్యాయం 26వ వచనంలో ఉన్నటువంటి మాట నిర్గమకాండము 20 అధ్యాయం 12వ వచనంలో దేవుడు రాయించాడు. అలాగే ఎడబాటు మత్తయి సువార్త 27 అధ్యాయం 46వ వచనంలో ఉన్నటువంటి మాట కీర్తన గ్రంథము 22 అధ్యాయం 1లో రాయించాడు దేవుడు. ఐదోది బాధాన్వితము. యోహాను సువార్త 19 అధ్యాయం 28వ వచనంలో మాట కీర్తన గ్రంథము 69 అధ్యాయం 3వ వచనములో మరి పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఆరవది విజయం. యోహాను సువార్త 19 అధ్యాయం 30 వచనంలో మాట యెషయా గ్రంథము 44 అధ్యాయం 23వ వచనంలో ప్రవచనంగా దేవుడు రాయించాడు. లాస్ట్ the శాంతము అంటే లూకా సువార్త 23:46 అందులో మాట కీర్తనలు 31:5లో దేవుడు రాయించాడు. ఈ విధంగా ప్రతి మాట కూడా సిలువలో పలికినటువంటి ప్రతి మాట కూడా ప్రవచనము. అక్కడ ప్రవచనము, ఇక్కడ నెరవేర్పు. అక్కడ ప్రవచనము, ఇక్కడ నెరవేర్పుగా దేవుడు రాయించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఓకే, మంచిది. శిలువ మీద పలికిన 7 మాటలో మీకు క్లుప్తంగా మీరు అర్థమగు రీతిలో నేను చెప్తాను వినండి. మొదటి మాట సూపుల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సూపుల ద్వారా మనకి కంఠస్థ పట్టాలనుకుంటాం మనం. శిలువ మీద పలికిన 7 మాటలో మనకు రావట్లేదండి, గుర్తు చేసుకోలేకపోతున్నాను
వాయిస్ కట్ అయిపోయింది అయ్యగారు.
మీ జీవిత అమ్మా
చెప్పండి చెప్పండి.
ఈ మాటలు మీ జీవితానికి ఎంతో ఎంతో ఉపయోగపడతాయి. సరే, జాగ్రత్తగా విందాం. సూపుల ద్వారా యేసు ప్రభు యొక్క శిలువ మీద పలికిన మాటలు ఎలాగో చెప్దాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అనే మాట. సూపులో చూడాలంటే కింద ఆయన శిలువ మీద ఉన్నాడు, ఇద్దరు దొంగలు ఉన్నారు, ఆయన శిలువ మధ్యలో ఉన్నాడు. అక్కడ జరిగే సన్నివేశం ఏంటంటే కింద ఉన్నటువంటి వారందరూ కూడా యేసు ప్రభు వారిని అవమానపరుస్తున్నారు. చాలా ఘోరతి ఘోరంగా అవమానపరుస్తున్నారు. డ్రెస్ తీసివేసి దాన్ని చీట్లు వేసుకుని పంచుకున్నారు. ఘోరతి ఘోరంగా అవమానపరుస్తున్నారు. అప్పుడు కిందకు చూశాడు. కిందకు చూసి ప్రజలందరి వెంక చూసి, దూషిస్తున్నటువంటి శత్రువుల వెంక చూసి పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అన్నాడు. అంటే ఆయన సూపు ఎక్కడికి వచ్చిందంటే, శిలువ మీద నుండి ఆయన సూపు ఎక్కడికి వచ్చిందంటే కిందకు వచ్చింది, అంటే ప్రజల వైపుకు వచ్చింది. అది మొదటి మాట. అక్కడ మనం ఏం నేర్చుకోవచ్చు అంటే విజ్ఞాపన అనే విషయాన్ని మనం నేర్చుకోవచ్చు. అంటే క్షమాపణ, క్షమాపణలోనే విజ్ఞాపన. ఎవరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు అంటే కింద ఉన్నటువంటి ప్రజల కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అవమానపరుస్తున్నారు, తెలియట్లేదు వాళ్ళకి. అందుకే తండ్రితో చెప్తున్న మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని ఒక్కసారి క్షమించు తండ్రి. మనసు మంచిదే ఉండొచ్చు, కానీ వారి యొక్క స్వభావం మారిపోయింది, వాళ్ళందరూ కూడా అవమానపరుస్తున్నారు, వారి కళ్ళు తెరువు ప్రభువా, వారిని క్షమించు తండ్రి అని ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది ఉంటారు. అబ్రహాం విజ్ఞాపన చేశాడు, మోషే విజ్ఞాపన చేశాడు, ఎస్తేరు విజ్ఞాపన చేసింది. అలాగే మనం కూడా విజ్ఞాపన చేయాలి. ప్రజలు నశించిపోతున్న వారి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలని ఈ మాట మనకు తెలియజేస్తాం. ఓకే, ఓ మాట చదవండి అమ్మ. మత్తయి సువార్త 5 అధ్యాయం 44 వచనం చదవమ్మ.
చదివేస్తున్నాను అయ్యగారు. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
చాలా మొదటి మాట దేవుడు శిలువ మీద పలికినటువంటి మాట కింద చూసి చెప్పాడు కాబట్టి క్షమించుట అనే విషయాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాడు. మనం కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి, ప్రార్థన చేయాలనే విషయాన్ని మనకు ఆ మాట ద్వారా ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. రెండవ మాట ఏంటంటే, ఆ కింద చూసినటువంటి వ్యక్తి యేసు ప్రభు వారు కొంచెం పక్కగా తిరిగి ముఖం ఇలా పక్కకు పెట్టి, ఇలా పక్క వైపు పెట్టి అక్కడ ఒక ఆయన చూస్తా ఉన్నాడు. ఆయన ఎవరంటే శిలువ మీద ఉన్నటువంటి దొంగ. ఆయన చూసి ఏమంటున్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనెను. ఇలా పక్కగా చూశాడు. చూసి అక్కడ వారిద్దరి మధ్యలో ఒక సంభాషణ జరుగుతూ ఉంటది. ఏంటి ఆ సంభాషణ అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించవచ్చు కదా అంటాడు. ఇంకొకటి అంటాడు, ఒరే బాబు తప్పు, అలా అనకూడదు, మనం అయితే నేరం చేస్తాం, తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, ఈ శిక్ష మనకి అర్హత ఉంది. ఆ యేసు ప్రభు వారు ఏ పాపం చేయలేదు, ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయన మీద అన్యాయంగా సిలువేస్తారు అని పక్కోడు చెప్తుంటే వీడు వింటలేదు. అక్కడ ఒక సంభాషణ జరుగుతుంది. అప్పుడు అంటాడు పక్క దొంగ అంటాడు, ప్రభువా నీ రాజ్యంకి వెళ్ళినప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకోవా అంటాడు. ఆయనకి ఏమొచ్చిందంటే పశ్చాత్తాపం వచ్చింది. అందుకనే వెంటనే యేసు ప్రభు వారు ఆయన ఏమంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని. అంటే వాగ్దానం చేశాడు అనమాట. వాగ్దానము దేవుడు ఈరోజు మనకు కూడా వాగ్దానం చేస్తా ఉన్నాడు. పరిశుద్ధ వాగ్దానము, నిత్య జీవ వాగ్దానము, సంకల్ప వాగ్దానము, నమ్మదగినటువంటి వాగ్దానాలు ప్రభువు చేస్తాడు. మనకు కూడా వాగ్దానం చేశాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి నేను ఉండే స్థలంలో మరలా మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని వాగ్దానం చేశాడు ప్రభు. అప్పటి వరకు మనం ఏం చేయాలంటే మనం నమ్మకం కలిగి జీవించడానికి ప్రయత్నము చేయాలి. అందుకే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని దొంగతో చెప్పినట్లుగా ఈరోజు నమ్మకం కలిగి విశ్వాస జీవితంలో కూడా మనం ఉంటే మనల్ని కూడా దేవుడు తీసుకెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు అని ఈ మాట ద్వారా మనము నేర్చుకోవచ్చు. మూడవది, ఆ పక్కకు చూసినటువంటి యేసు ప్రభు మరలా ఆ కిందకు చూసి తన తల్లి అక్కడ ఉంది. తల్లి ఎవరంటే మరియమ్మ. మరియమ్మ అక్కడ ఉండి మరియమ్మ చూసి యోహాను అనే ఒక శిష్యుడు ఉంటాడు అక్కడ. ఆ శిష్యుడితో చెప్తా ఉన్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్తున్నాడు. చూసారా అక్కడ అమ్మా ఇదిగో నీ కుమారుడు అంటే బాధ్యత అప్పగిస్తున్నాడు. ఎవరికి అప్పగిస్తున్నాడు బాధ్యత? యోహానుకు తల్లి బాధ్యతను అప్పగిస్తున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిన్న చదివాం కదమ్మా యోహాను సువార్త 19 అధ్యాయం 25వ వచనంలో ఆ మాట ఉంటది. బాధ్యతను అప్పగిస్తున్నాడు. తల్లి దీని యొక్క ఆత్మీయ అర్థం ఏంటంటే తల్లిదండ్రులను మనం గౌరవించాలి, సన్మానించాలి అని ఈ అర్థం మనకు అర్థం చేసుకోవచ్చు. తర్వాత ముదిమిలో తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేయకూడదు. చాలా మంది వారు తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో బాగా చదివిస్తారు, ఎంతో బాగా వాళ్ళు బాగుండాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఎంతో ఆశపడతారు. కానీ పిల్లలు ఒక స్థాయికి వచ్చిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే భారం అయిపోతారు. భారం అయిపోయిన తర్వాత ఇలా మనకు అడ్డుగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేయటం, లేకపోతే వాళ్ళకి అప్పగించేయడం అలా చేస్తూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందంటే యేసు ప్రభు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఉన్నాడు. తల్లి దగ్గర పెరిగాడు, తల్లి దగ్గర చెప్పిన మాట అలా వింటూ ఉన్నాడు. అయితే చివరకు తల్లి బాధ్యతను అతని శిష్యుడైనటువంటి అపోస్తుడైనటువంటి యోహానుకు అప్పగించాడు. ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు, నేను ఇక్కడ తండ్రి రాజ్యంలోకి వెళ్తా ఉన్నాను, నా పని పూర్తయిపోయింది అని చెప్పేసి బాధ్యత అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే తల్లి యొక్క తల్లిదండ్రులను సన్మానించాలి, ముదిమిలో వారిని నిర్లక్ష్యం చేయకూడదు, మరి వాళ్ళని సంతోష పెట్టాలి. అలాగే వాక్యం విని దేవుని చిత్త ప్రకారం చేయవారందరూ కూడా తల్లిదండ్రులు అవుతారు అనే విషయాన్ని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత పైకి చూశాడండి. నాలుగో మాట ఏంటంటే పైకి చూశాడు. అలా పైకి చూసి ఏమంటున్నాడంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిసితివి? మత్తయి సువార్త 27 అధ్యాయము 46 వచనం. మీరు చదివితే లేట్ అయిపోద్ది, 7 మాటలు చెప్పడం అనేసి నేను చదవంచట్లేదు అంతే, లేకపోతే ఒక మాట ఒక మాట మిమ్మల్ని చదివిందే అన్నమాట. కాబట్టి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి
4 దాకా చెప్పండి అయ్యా.
అండి ఏంటంటే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అంటే ఎడబాటు.
4 దాకా చెప్పండి.
ఎవరికి ఎడబాటు వచ్చింది అంటే యేసు ప్రభువు చెయ్యి విడిశాడు. ఎందుకు విడిశాడు అంటే చెయ్యి విడకపోతే రక్షణ లేదు. చెయ్యి విడవాల. చెయ్యి విడటం అంటే అక్కడ అర్థం ఏంటంటే మన కోసం తన జీవితాన్ని దారపోయడం అని అర్థం. మన కోసం తన జీవితం అంతా కూడా దారపోశాడు. ఒక రక్తపు బొట్టు కూడా ఆయనలో లేకుండా మన కోసం ఆయన శిలువ త్యాగం చేశాడు అని అర్థం అనమాట. తండ్రి అంటే పాపం లేనివాడుగా ఉన్నాడు, మన కోసం శాపముగా చేయబడ్డాడు, పాపిగా ఎంచబడ్డాడు. ఆ ఎడబాటు అనేది కొద్ది సోపే యేసు తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ ఎడబాటు అనేది జీవితకాలం కాదు, కొద్ది కాలం మాత్రమే, కొద్ది సమయం మాత్రమే. చేయమ్మ ఒకసారి యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వచనం చదవమ్మ ఒకసారి. ఒక్క మాట చదవని నేను ముగిస్తున్నాను. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 7వ వచనం
చదువుతున్నాను అయ్యగారు.
నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
చాలమ్మా. ఇక్కడ శిలువ మీద యేసు ప్రభు పలికినటువంటి నాలుగవ మాట నిమిషం మాత్రమే ఎడబాటు. ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి రక్షణ అనేది ప్రజలకు ఇవ్వాలి అంటే తండ్రి ఒక్క నిమిషం తన చెయ్యి విడవాల.
అనేది ఈ యొక్క వాక్య సంకల్పమై ఉంది. కాబట్టి ఇక్కడ నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అంటే, ఇదిగో నువ్వు నాకు పంపినటువంటి ఆ యొక్క పని సంపూర్తి చేయాలి, సంపూర్తి చేయడానికి నేను విడిచిపెట్టాను నన్ను తండ్రి చెప్తా ఉన్నా. చూసారా, ఈ 7 మాటల్లో ఈ 4వ మాట దేవుడు మన కోసం తన రక్తాన్ని దారబోశాడు. తండ్రి చెయ్యి విడకపోతే తన యొక్క అనుకున్నటువంటి రక్షణ సంకల్పాన్ని నెరవేర్చలేడేమో. సాతాను తన కుయుక్తుల చేత తన రక్షణను రక్షణ మరి శిలువ మీద మరణించకుండా రకరకాలుగా చేద్దుడేమో. కానీ దేవుడి చిత్తం నెరవేర్చబడాలి అంటే దేవుడు చెయ్యి విడిచాడు. కాబట్టి మనం నేర్చుకోవలసినటువంటి పాఠం ద్వారా మనం నేర్చుకోవాలంటే, నీ కొరకు నా కొరకు యేసు ప్రభు పాపముగా చేయబడ్డాడు, శాపంగా మారబడ్డాడు, పాపిగా ఎంచబడ్డాడు. ఇంకా రకరకాలుగా మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ మాటల ద్వారా మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రక్షణ అనేది యేసు ప్రభు మనకు ఉచితంగా ఇస్తున్నాడు. నువ్వు నేను పొందుకోవడం కాదు, ఇంకా అనేకులను ఆ రక్షణలోకి నడిపించాలనేది ఆయన చిత్తము సంకల్పమై ఉన్నదనే విషయాన్ని మీకు తెలియజేస్తూ 7 మాటల్లో మీరు ఈ మాటల ద్వారా మీరు బలం పొందుకోవాలని తెలియజేస్తే మాటలు ముగిస్తున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్. శ్రద్ధగా విన్న మీకు అందరికీ మరొకసారి వందనాలు.
దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాటలు మనం దైవజనుల ద్వారా మనం విన్నాం. ఐదో